హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? So welcome to pregnancy series video. So చాలామంది ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ పెట్టిన 3 వీడియోస్కి చాలా మంచి స్పందన వచ్చిందండి. దానికి మంచి వ్యూస్ వచ్చాయి, దాంతోపాటుగా మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. సో చాలామంది చాలా కామెంట్స్ అడిగారు, దగ్గర దగ్గర 50 పైన నన్ను క్వశ్చన్స్ చేశారు. సో నేను గైనిక్ని కాదు, నేను ఒక అమ్మని. నేను తెలుసుకుంది, చూసింది, విన్నది, గ్రహించింది, ఎక్స్పీరియన్స్ చేసింది అంతా కూడా వీడియోస్ రూపంలో పెట్టానన్నమాట. So I'm very grateful to them. So ఎంత thanks చెప్పినా చాలా తక్కువే, ఎందుకంటే వాళ్ళు డౌట్స్ అడుగుతున్నారంటే మన వీడియో చూసినట్టే అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఆ వీడియోస్కి మంచి సబ్స్క్రిప్షన్స్ కూడా పెరిగారనమాట, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. I'm so happy that. So pregnancy సిరీస్లో భాగంగా ఈరోజు మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకి సమాధానాలు అయితే క్లారిఫై చేద్దామని. సో అందరికీ నేను డౌట్స్ ఎవరు అడిగినా వాళ్ళ కామెంట్లో చెప్పాను, కానీ కొంతమంది క్లారిఫై కాని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఆన్సర్ చేద్దామని ఈ వీడియో అనమాట. ఒక మెయిన్గా చాలా కామెంట్స్ వచ్చాయి, అందులో ఒక 10 కామెంట్లు నేను చూజ్ చేసుకున్నాను. అవే చాలామంది అడిగారనమాట. ఆ 10 కామెంట్స్కి ఈరోజు సమాధానాలు. మేబీ మీరు ప్రెగ్నెంట్గా ఉన్నట్లయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఇదే డౌట్స్ ఉంటే ఉండొచ్చు. సో అందుకనే ఆ డౌట్స్ని అన్ని క్లారిఫై చేయడానికి ఇది ఒక వీడియో అయితే పెడుతున్నాను. ప్రెగ్నెన్సీ సిరీస్లో మీరు అడిగిన ప్రశ్నలకి నా సమాధానాలు పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 కూడా చేస్తాను నెక్స్ట్ వీక్, ఎందుకంటే ఒకటే వీడియో లెంత్ అయిపోతుంది. 15-16 నిమిషాల వీడియో చూడాలంటే ఎవరికైనా విసుగొస్తుంది. సో కాబట్టి ఒక 10 నిమిషాల వీడియో అయినా క్లారిఫికేషన్తో ఉండాలి, క్లారిటీగా ఉండాలని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ బై the way, మన ఛానల్లో ప్రెగ్నెన్సీ సిరీస్కి సంబంధించి బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ప్రెగ్నెన్సీ వీడియోస్ అని చెప్పేసి వేరే ప్లేలిస్ట్ కూడా నేను పెట్టాను వీడియోలో, ఛానల్లో. సో చూడండి, మొదటి నుంచి 9వ నెల వరకు హోల్ ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఉంటుంది, ప్రతి నెల తల్లి ఆరోగ్యం ఎలా ఉంటుంది, బిడ్డ క్షేమం కోసం ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఎటువంటి స్కానింగ్స్ చేసుకోవాలి, బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది, ఉమ్మనీరు ఎక్కువైతే తక్కువైతే ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ డెలివరీ ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డెలివరీ బ్యాగ్లో ఏం సర్దుకోవాలి, డెలివరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాలింతలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ఒకటి ఏంది ఓ బోల్డ్ అని వీడియోస్ అయితే నేను పెట్టానండి. చూడండి. డెఫినెట్గా మొదటిసారి తల్లిదండ్రులు అవుతున్న వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయని నేను అనుకుంటాను. ఇక ఆలస్యం లేకుండా ఇవాళ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, మీ ప్రశ్నలకి నా సమాధానాలు, కొన్ని ప్రెగ్నెన్సీకి సంబంధించిన వాళ్ళ డౌట్స్ని క్లారిఫై చేస్తూ లాంగ్ వీడియో అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ క్వశ్చన్ అడిగిన వాళ్ళైతే చాలామంది అడిగారు ఈ కామెంట్ ఏంటంటే, అక్క మాకు డేట్ రావడానికి ఇంకా 10 డేస్ ఉంది, ఇంకా 11 డేస్ ఉంది, నాకు డేటు వచ్చే ముందు 10 డేస్ బిఫోర్ నుంచే నాకు కాళ్ళు బాగా లాగుతున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది అండ్ స్టమక్ పెయిన్ వస్తుంది. అండ్ మీరు చెప్పిన ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో నాకు ఆ సిమ్టమ్ కూడా నాకు ఉంది. సో సేమ్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్ లాగానే అనిపిస్తుంది, ఇది ప్రెగ్నెన్సీగా అనుకోవచ్చా అని చెప్పేసి అడిగారండి చాలామంది. మీ డేట్ పీరియడ్ మిస్ అవ్వకముందే 10 డేస్ బిఫోరే మీకు సిమ్టమ్స్ ఉన్నామంటే ఓకేనండి, కానీ అది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని ఎలా అవుతుంది, ఎలా అనుకుంటారు? అందులో అనుకోవడానికి 50-50 ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో షేర్ చేసిన మెయిన్ సిమ్టంలో అండ్ రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. మీరు ప్రెగ్నెన్సీ అని తెలవక ముందే తెలుసుకోవాల్సిన సిమ్టమ్స్ ఏముంటాయి అని చెప్పేసి. సో దాన్ని ఉద్దేశించి అనుకుంటున్నారో ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ని ఉద్దేశించి అనుకుంటారో తెలియదు, కానీ 10 డేస్ బిఫోర్ ముందే మనం చెప్పలేమండి. అట్లీస్ట్ ఒక 1 వీక్ ముందంటే ఏదో సిమ్టమ్ వస్తుంది అంటే మనం కన్ఫర్మ్ చేసుకోగలుగుతాం. కానీ మనకు ఇంకా 11 డేస్ ఉంది పీరియడ్స్కి, ఇప్పటి నుంచే మనం ప్రెగ్నెన్సీ అయినా అని ప్రతి ఒక్కరు పెళ్ళైన వాళ్ళు తొందరగా పేరెంట్స్ అవ్వాలని కొంతమంది అనుకుంటే, కొద్దిగా టైం తీసుకోవాలని కొంతమంది అనుకుంటారు. ప్లానింగ్లో ఉండి ఎవ్రీ మంత్ ప్లానింగ్లో ఉండి అది ప్రెగ్నెన్సీగా రాకపోతే అది ఎంతో బాధ కలిగించిన విషయం నాకు అర్థమైంది. కానీ 10 డేస్ 11 డేస్ బిఫోరే మీకున్న సిమ్టమ్స్ వల్ల అది ప్రెగ్నెన్సీ అని నేను కన్ఫామ్గా చెప్పలేను. బట్ ఎనీవే మీరు ప్లానింగ్లో ఉన్నట్లయితే మీకు 10 డేస్ ఉన్నా 11 డేస్ ఉన్నా మీ డేట్ పీరియడ్ మిస్ అవ్వడానికి, కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లానింగ్లో ఉన్న వాళ్ళైతే అసలు బరువులు ఎత్తొద్దు, స్టెప్స్ ఎక్కొద్దు, ఎక్కువగా స్ట్రెస్ అయ్యే పనులు చేయొద్దు, అలసిపోవద్దు, టైం టు టైం తినాలి, వేడి వస్తువులకు దూరంగా ఉండాలి. బెల్లం, నువ్వులు ఇలాంటి వాటికన్నీ, పపాయ, పైనాపిల్ ఇలాంటి వస్తువులన్నిటికీ దూరంగా ఉండాలి. చలవ చేసే పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళు. సో ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి, యాపిల్, దానిమ్మ, క్యారెట్, బీట్రూట్, వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ తీసుకోండి. అంతేగాని ఒక 11 డేస్ బిఫోరే మీకు ఉన్న సిమ్టమ్స్లో అంటే మీకు వైట్ డిశ్చార్జ్ అవ్వచ్చు, కాళ్ళు నొస్తున్నాయి కావచ్చు, పొత్తి కడుపులో పెయిన్ అవ్వచ్చు, బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, ఇంప్లాంటేషన్ బ్లీడింగ్, స్పాట్ బ్లీడింగ్ కావచ్చు, అన్నీ ఉన్నా కూడా మీ ప్రెగ్నెన్సీ అని కన్ఫామ్గా అప్పుడు మనకు తెలియదండి. పీరియడ్ డేట్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వాల్సిందే. ఆల్మోస్ట్ నన్ను ఈ క్వశ్చన్ని చాలామంది అడిగారండి. బిఫోర్ పీరియడ్ తెలిసిపోతుందని మీరు అన్నారు కదా, అండ్ మీరు చెప్పిన ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో నాకు అన్ని సిమ్టమ్స్ ఉన్నాయి అక్క, సో మాకు ఇది ప్రెగ్నెన్సీ అన్నా కొంచెం చెప్పండి అని అన్నారు. బట్ నేనైతే గైనిక్ని కాదు కదా, సో అనుభవంతో కొన్ని సిమ్టమ్స్ని మీతో షేర్ చేశాను. సో మెయిన్గా నేను చెప్పే దీని కన్క్లూజన్ అయితే ఒకటేనండి, మీకు పీరియడ్ డేట్ అయితే మిస్ అవ్వాల్సిందే. మిస్ అయినాకనే మీకు ఏ విషయం అనేది తెలుస్తుంది. ఇది మొదటి క్వశ్చను, చాలామంది అడిగిన క్వశ్చను, రిక్వెస్టెడ్ క్వశ్చన్ అనమాట. అందుకే ఫస్ట్ దీనికి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అండ్ సెకండ్ క్వశ్చన్, ఇది కూడా చాలామంది కామెంట్ చేశారండి. సో వాళ్ళ క్వశ్చన్ ఏంటిదంటే, పీరియడ్ డేట్ మిస్ అయిపోయింది అక్క, చెక్ చేసుకోమంటారా అని కొంతమంది అడిగితే, కొంతమంది మేడం మేము 11th day నుంచి 20th day ఆ మధ్యలో అప్పుడప్పుడే కలిసాము, అసలు ప్రెగ్నెన్సీ వస్తుందా, దాని గురించి నేను తర్వాత డిస్కస్ చేస్తాను. ఫస్ట్ సెకండ్ కామెంట్ ఏంటిదంటే, సో ఇది అడిగారు అనమాట, మేడం పీరియడ్ డేట్, అక్క పీరియడ్ డేట్ మిస్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోమంటారా, పాజిటివ్ వస్తుందా అని చెప్పి. సో పేరెంట్స్ అవుదాం అనుకునే వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఉంటూ ఉంటుందండి. సో నా డేట్ ఫస్ట్కి ఉందనుకోండి, సెకండ్కే చెక్ చేసుకుంటూ ఉంటారు, లేదా ఫస్ట్ రోజు చెక్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది 30 డేస్ సైకిల్ ఉంటే, కొంతమంది 28 డేస్ ఉంటుంది, కొంతమంది 26 డేస్ ఉంటుంది, కొంతమంది 25 డేస్ సైకిల్ ఉంటుంది, మంత్లీ సైకిల్స్. సో దాన్ని బట్టి సరే మీకు ఫస్ట్ ఫిఫ్త్ పోయిన నెల ఫిఫ్త్కి పీరియడ్ ఉందనుకోండి, ఈ నెల ఫిఫ్త్కి రావాలి, అట్లీస్ట్ థర్డ్ ఆర్ సెకండ్కి రావాలి. రాలేదు వెంటనే చెక్ చేసుకోకూడదండి, అది బ్లండర్ మిస్టేక్. మీకు అందులో ఎవరు చెక్ చేసుకోవాలంటే మీకు రెగ్యులర్ మంత్లీ సైకిల్స్ ఉండి, మీకు పీసీఓడి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండి, మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉండి, మీరు 11th day 20th day మధ్యలో రెగ్యులర్ కలిసిన వాళ్ళైతే, మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకుంటూ ఆ డేస్లో ఖచ్చితంగా కలిసాము అనుకున్న వాళ్ళైతే, ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఉండని వాళ్ళైతే ఆ డేట్కి చెక్ చేసుకున్నా ఓకే. కానీ పైన చెప్పిన ప్రాబ్లమ్స్ అందులో ఏదన్నా ఒకటి పెట్టుకొని మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్ సైకిల్ ఉండి, థైరాయిడ్ పీసీఓడి ప్రాబ్లం ఉండి, మీరు ప్లానింగ్లో ఉన్నా కూడా టైం టు టైం డేట్ రావాలని ఏం రూల్ లేదు. కాబట్టి అది ప్రెగ్నెన్సీ అవ్వాలని కూడా రూల్ లేదు. కాబట్టి మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళు 1 మంత్ అయిపోగానే చెక్ చేసుకోకూడదండి. సో లాస్ట్ మంత్ 5thకి వచ్చింది డేట్, ఈ మంత్ 5thకి ఆర్ 3ర్డ్కి రావాలి, కానీ రాలేదు. సో ఇది ప్రెగ్నెన్సీ అని చెప్పి ప్రెగ్నెన్సీ కిట్ తెచ్చుకొని చెక్ చేసుకుంటూ ఉంటారు. అందులో తప్పేమీ కాదు, బట్ ఒక్కసారి నెగిటివ్ వచ్చిందంటే అరే మేము ప్లానింగ్లో ఉన్నా కూడా నెగిటివ్ వచ్చిందని చెప్పి బాధపడాల్సి వస్తూ ఉంటుంది. మీరు ప్లానింగ్లో ఉండి మీ హెల్త్ సహకరిస్తుంది, మీరు అన్నిట్లో ఫిట్గా ఉన్నారు, 100% ప్రెగ్నెంట్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా ప్రెగ్నెంట్గా వస్తుంది. బిఫోర్ అందరికీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఉండాలని రూల్ ఏం లేదు. అసలు ప్రెగ్నెన్సీ హోల్ జర్నీలో కొంతమంది సిమ్టమ్సే ఉండవు, కానీ అది ప్రెగ్నెన్సీ అవుతూనే ఉంటుంది. అసలు వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటారంటే అంత ఆరోగ్యంగా ఉంటారు, అసలు ఒక్క సిమ్టమ్ కూడా ఉండదు. అండ్ నార్మల్ పీపుల్ ఎలా ఉన్నారో అలానే ఉంటారు. అసలు వాళ్ళు ప్రెగ్నెంట్ అని కూడా అన్నట్టుగా ఉండం, వాళ్ళకి అసలు వాళ్ళకి నీరసం కూడా ఉండదు కొంతమందికి, అలా ఉంటూ ఉంటారు. కాబట్టి మనము అందరికీ ఒకటే, ఇప్పుడు ఒక తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు పిల్లల ముగ్గురు పిల్లల ప్రెగ్నెన్సీ జర్నీయే ఒక రకంగా ఉండనప్పుడు వేరే వేరే ప్రెగ్నెన్సీ జర్నీలతో మనం ఎలా కంపేర్ చేసుకుంటాము? కాబట్టి మీరు ప్రెగ్నెంట్ పీరియడ్ డేట్ మిస్ అవ్వగానే ప్రెగ్నెంట్గా మొత్తం కన్ఫర్మ్ కాకండి. ఫస్ట్ మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోండి, నెగిటివ్ వచ్చిందని బాధపడకుండా అట్లీస్ట్ ఒక 1 వీక్ టు 10 డేస్ అన్నా ఆగాలండి. చాలామంది నన్ను ఈ క్వశ్చన్ చేశారు, మేడం పీరియడ్ డేట్ మిస్ అయింది, ప్రెగ్నెన్సీ అయినా చెక్ చేసుకోవచ్చా, చెక్ చేసుకుంటే నెగిటివ్ వస్తుంది అక్క, ఏం చేయాలక్క చెప్పండి అని చెప్పి చాలామంది అడిగారు. నాకు వాళ్ళు అడిగినప్పుడల్లా చాలా బాధ అనిపించేది, ఎందుకంటే వాళ్ళు ఎంతో హ్యాపీగా ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటే నెగిటివ్ వచ్చిందని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. నెగిటివ్ వచ్చిందని ఫీల్ అవ్వకండి, నెక్స్ట్ టైం బెటర్ లక్ అంతే. అలాగే ఒకసారి గైనిక్ని కలవండి, ట్యాబ్లెట్స్ ఏమన్నా వేసుకోవాలి అనుకుంటే ట్యాబ్లెట్స్, ఒక థెరపీ వాడండి. అంతేగాని ఒక్కసారి కన్ఫర్మ్ కాలేదని బాధపడకండి. బట్ చాలామంది చాలా ఇయర్స్ నుంచి ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళే మేబీ కామెంట్ చేస్తూ ఉంటూ ఉండొచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండొచ్చు, నేను కాదనను. బట్ పీరియడ్ డేట్ మిస్ అవ్వగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకండి. ఒక 1 వీక్ అయినాక చెక్ చేసుకోండి, లేదా 10 డేస్ అయినాక చెక్ చేసుకోండి. కానీ మీన్ వాళ్ళ టైం ఆ టైం అంతా కూడా ఎంత స్పీషియస్ అంటే మీరు అంత జాగ్రత్తగా ఉండాలి అంటే అసలు బరువులు ఎత్తొద్దు, బరువైన పనులు చేయొద్దు, స్టెప్స్ ఎక్కొద్దు, దిగొద్దు. ప్రెగ్నెన్సీ జర్నీ అంటే చాలా డెలికేట్ అయిపోయింది ఈ రోజులలో. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సో నన్ను ఈ క్వశ్చన్ కూడా చాలామంది అడిగారు. బిఫోరే డేట్కి 10 రోజుల ముందు మాకు సిమ్టమ్స్ ఉన్నాయి అని చెప్పి కొంతమంది అడిగితే, సో పీరియడ్ డేట్ మిస్ అవ్వగానే సెకండ్ డే నుంచి ఇది ప్రెగ్నెన్సీనా కాదా అని చెప్పి అడిగిన వాళ్ళు ఇంకొంతమంది అనమాట. ఈ టాప్ 2 సిమ్టమ్స్ అంటే టాప్ 2 క్వశ్చన్స్ సారీ, ఈ 2 క్వశ్చన్లు చాలామంది కామెంట్లో అడిగారు. క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, చెప్తాను. అండ్ కామెంట్ చేసిన చాలల్లో ఇంకొంతమంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే next third question white discharge గురించి. అక్క మీరు చెప్పినట్టుగానే నాకు వైట్ డిశ్చార్జ్ అలానే అవుతుంది, చీమిడిలాగా అవుతుంది, ఇది ప్రెగ్నెన్సీ సిమ్టమేనా, సో ప్రెగ్నెన్సీ నేను అయినట్టేనా అని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు అడిగారు వైట్ డిశ్చార్జ్ గురించి కామెంట్. సో దాని గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, మనకు పీరియడ్స్ బిఫోర్ పీరియడ్ వచ్చే సిమ్టమ్స్ అలాగే ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ మ్యాక్సిమం రెండు ఒకేలాగానే ఉంటాయి. 90% ఒకేలాగా ఉంటాయి, not 50%, 90%. So రెండింటిని క్లారిఫై చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో వైట్ డిశ్చార్జ్ టాపిక్ వచ్చింది కాబట్టి దాని గురించి డిస్కస్ చేస్తాను. సో వైట్ డిశ్చార్జ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వైట్ కలర్లో ఉండదు అండ్ కొంచెం థిక్గా ఉంటుంది, చీమిడిలాగానే ఉంటుంది. అండ్ మీకైతే ప్రైవేట్ ప్లేస్లో ఇచ్చింగ్ ఉండకూడదు, అలాగే వైట్ డిశ్చార్జ్ స్మెల్ రాకూడదు, తీగల్లాగా ఉంటుందన్నమాట. సో అలా అయితే అదొక ప్రెగ్నెన్సీ బిఫోర్ ప్రెగ్నెన్సీ సిమ్టమే. మీరు ప్లానింగ్లో ఉన్నట్లయితే అది కూడా ఒక సిమ్టమ్గా కేటగిరీ తీసుకోవచ్చు. సో వైట్ డిశ్చార్జ్ గురించి నేను సపరేట్గా ఒక పెద్ద లాంగ్ వీడియో తీశాను. ప్రెగ్నెన్సీ జర్నీలో వైట్ డిశ్చార్జ్ అనేది ఎలా ఉంటుంది, సో అది వైట్ డిశ్చార్జ్ వలన ప్రెగ్నెన్సీ అవునా కాదా అని తెలుసుకోవడానికి గల కారణాలు ఏంటివి, బిహైండ్ రీజన్స్ ఏంటివి అని చెప్పేసి దానికి సంబంధించి లాంగ్ వీడియో పెట్టానండి. చూడండి మన ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోలో మీకు అది క్లారిఫై అయిపోతుంది. సో ఓవర్లేషన్ టైంలోనే కలవాలా లేదా ఆ ఓవర్లేషన్ టైం అయిపోయినాక కలిస్తే ప్రెగ్నెన్సీ రాదా అని కొంతమంది అడిగారనమాట. సో ఈ ఓవర్లేషన్ పీరియడ్ అనేది మనకు పీరియడ్స్ వచ్చిన 11th day నుంచి 20th day మధ్యలో ఓవర్లేషన్ పీరియడ్ అని అంటారు. ఆ టైంలో భార్యాభర్తలు కనుక మీట్ అయినట్లయితే ప్రెగ్నెన్సీ అవ్వడానికి 70 to 80% chances ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఆ టైంలో మీరు మీట్ అయినట్లయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్న వాళ్ళైతే, మీకు రెగ్యులర్ పీరియడ్ సర్కిల్స్ ఉన్నట్లయితే, థైరాయిడ్ PCOD problems లేనట్లయితే ఖచ్చితంగా మీ ఏజ్ బిఫోర్ 30 అయితే తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుంది. మీకు ఏజ్ 30+ ఉండి ఓవర్లేషన్ పీరియడ్స్లో అప్పుడప్పుడు కలిసి ఓవర్లేషన్ పీరియడ్ అయిపోయినాక కలిసినట్లయితే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉండవండి. సో కాబట్టి ఓవర్లేషన్ పీరియడ్ గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉందామనుకున్నారో వాళ్ళు ఓవర్లేషన్ పీరియడ్స్లోనే ఖచ్చితంగా కలవాలి. అలాగే మీ మంత్లీ సైకిల్స్ కూడా రెగ్యులర్గా ఉండాలి. 28 డేస్ సర్కిల్ అనేది ఉండి ఖచ్చితంగా మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, పీసీఓడి థైరాయిడ్ ప్రాబ్లం లేదు, ovulation period 11th to 28th day మధ్యలో కలిసి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుందండి. కొంతమంది ఓవర్లేషన్ పీరియడ్ డేట్ అయిపోయినాక కూడా కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది. అది బై లక్ అనుకోవాలి, అది అదృష్టం అనుకోవాలి, దేవుని దయ అనుకోవాలి ఒక మాటలో చెప్పాలి అని అంటే. సో ఓవర్లేషన్ పీరియడ్ అయిపోయినాక కలిసాం మేడం, మాకు ప్రెగ్నెన్సీ వస్తుందా అని చెప్పి కొంతమంది అడిగారు. అది నేను చెప్పలేనండి. సో ఓవర్లేషన్ పీరియడ్లోనే కలిస్తేనే ప్రెగ్నెన్సీ అనేది 90% కన్ఫర్మ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పాట్ బ్లీడింగ్ గురించి కొంతమంది అడిగారు, చాలా తక్కువ మంది అడిగారు దాని గురించి. మేడం అందరికీ స్పాట్ బ్లీడింగ్ అవుతుందా? సో స్పాట్ బ్లీడింగ్ అవుతేనే దాన్ని ప్రెగ్నెన్సీ సిమ్టమ్ అనుకుంటారా, లేకపోతే ప్రెగ్నెన్సీ రాదా కాదా అని చెప్పి కొంతమంది అడిగారు. అలా అని రూల్ ఏం లేదండి. స్పాట్ బ్లీడింగ్ నేను ఈ మధ్యన ఒక 4 ఇయర్స్ నుంచి వింటున్నాను. అంతకుముందు అయితే ఈ స్పాట్ బ్లీడింగ్ గురించి సిమ్టమ్ గురించి నేను వినను కూడా వినలేదు, నాకు తెలియని కూడా తెలియదు. తర్వాత కొన్ని వీడియోస్ సెర్చ్ చేయంగా నిజంగానే స్పాట్ బ్లీడింగ్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పేసి. అది ఎలా అంటే 24 అవర్స్కి ఒక డ్రాప్ అయ్యి మీకు పీరియడ్ డేట్ మిస్ అయిన తర్వాత ఇప్పుడు fifth to third circle 28 days circle ఉందనుకోండి, 28 డేస్ అయిపోయినాక కొంచెం చుక్క కనిపించింది ఒక 24 అవర్స్లో. ఆ తర్వాత మళ్ళీ మీకు బ్లీడింగ్ కనిపించలే, ఆ తర్వాత 48 అవర్స్కి కనిపించింది. అలా అయితే ఓకే. కానీ ఎలా అయినా కూడా వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించాలి. బట్ అది కూడా ప్రెగ్నెన్సీలో ఒక పార్ట్ అనమాట. కొంతమందికి 3 మంత్స్ వరకు స్పాట్ బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుందంటే వారు విత్ ప్రెగ్నెన్సీ అండ్ ఉన్న వాళ్ళే కాబట్టి సో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్ అయితే చాలామంది అడిగిన డౌట్, మేడం మీరు చెప్పినట్టుగా నాకు చాలా లెగ్స్ పెయిన్ అవుతున్నాయి, సో మీరు చెప్పిన ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో నాకు దాదాపుగా ఉన్నాయని చెప్పేసి అన్నారు. లెగ్స్ పెయిన్ క్రామింగ్స్ అనేవి మనకు పీరియడ్ వచ్చే ముందు కూడా అవుతూ ఉంటాయి కదండి. కాబట్టి దాంది దీనిది కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. నేను ఇది ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎంత ఘోరంగా లెగ్ పెయిన్ ఉంటుందంటే మనకు పీరియడ్ వచ్చే ముందు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఉండి ఆ సిమ్టమ్ వస్తే అది సమ్టైమ్స్ ప్రెగ్నెన్సీ లాగా కూడా అనుకోవచ్చు. కొంచెం చెక్ చేసుకుంటూ ఉండండి. సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్లు, అడిగిన క్వశ్చన్లు ఇవే ఎక్కువ నన్నండి. ఇంకా నేను పార్ట్ 2 నెక్స్ట్ వీక్ పెడతాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది ఇక్కడికి అని చెప్పేసి ఒక టాప్ 6 కామెంట్స్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేశాను. నేను 10 సిమ్టమ్స్ గురించి 10 కామెంట్స్ గురించి డిస్కస్ చేసేసరికి ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు క్లారిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చాలామంది అడిగిన ప్రశ్నలకు కొన్ని సమాధానాలు అయితే క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫికేషన్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాను. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.